నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. రొయ్యల పులావ్ చాలా ఈజీగా క్విక్గా అయిపోయేలా చేసుకుందాం. ఒక ముగ్గురు నలుగురికి సరిపడా బిర్యానీ పులావ్ ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికి కావాల్సినవి నేను పావు కిలో రైస్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్కి రెసిపీ చెప్తున్నానండి. ఎండుమిర్చి తాలింపు, నాలుగైదు ఎండుమిర్చి, ఒక పెద్ద ఆనియన్, ఐదారు స్లైసెస్ కరివేపాకు, జీడిపప్పు, వెల్లుల్లి. ముందుగా శుభ్రంగా ఒలిచి పెట్టుకున్న రొయ్యలు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్. మీకు రొయ్యలు పులావ్ చాలా టేస్టీగా ఈజీగా అయిపోతుంది. బియ్యం కూడా కడిగి ఆరపెట్టుకోండి, లేదు అంటే తడి క్లాత్ తుడిచేసుకుంటే సరిపోతుంది. తడి క్లాత్ మీద బియ్యం వేసి శుభ్రంగా తుడిచేసి పక్కన పెట్టుకోండి. ముందుగా చిన్ని కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలి. బయట రెస్టారెంట్లో దొరికే ఫ్లేవర్కి ఇంట్లో మనం చేసుకున్న ఫ్లేవర్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఈ టైప్ ఆఫ్ బిర్యానీ మీకు బయట రేర్గా దొరుకుతుంది. ఏదో స్పెషల్గా పెద్ద పెద్ద మంచి ఏదో హోటల్స్ ఉంటే అక్కడ తప్ప మామూలుగా దొరకదు అనమాట ఈ టైప్ బిర్యానీ. చూసారా, ఫైవ్ మినిట్స్కి ఎంత వాటర్ రిలీజ్ అవుతుందో రొయ్యల్లోంచి. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్తోనే రొయ్య ఉడకాలన్నమాట, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. కాస్త మీడియం ఫ్లేమ్లో ఆ వాటర్ అంతా ఎగిరే వరకు ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకోండి. ఈ నీరుతోనే రొయ్య అంతా కూడా ఉడికిపోతుంది, ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతుంది. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఉప్పు, కారం అండి. మనం బిర్యానీలో సపరేట్గా కారం వేయం, మీకు ఎంత కారం కావాలో కూరలోనే వేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీ చెప్తున్నాను, అందుకు చిన్న స్పూన్ పెట్టుకున్నాను. హాఫ్ స్పూన్ కారం వేసాను. చూసారా, రొయ్య రొయ్య ఉడికిపోయింది, వాటర్ అన్నీ ఎగిరిపోయాయి, నీరంతా ఎగిరిపోయింది. కాబట్టి ఇప్పుడు ఒక పెద్ద స్పూన్ ఆనియన్ పేస్ట్. నేను ఆనియన్ పేస్ట్ చేసేటప్పుడు చిన్న అల్లం వెల్లుల్లి కూడా వేసాను. ఇది గసగసాలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. మొత్తాన్ని కలిపిన పేస్ట్ అది, మసాలా కాదండి. ఒక హాఫ్ స్పూన్ గసగసాలు, చిన్న అంగుళం ముక్క అంత అల్లం, పెద్ద వెల్లుల్లి, నాలుగైదు జీడిపప్పులు కలిపి పేస్ట్ చేసుకున్న పేస్ట్ హాఫ్ స్పూన్ అండి, ఫుల్గా వేయలేదు, స్వీట్ వస్తుంది. ఎందుకంటే రొయ్యలు కూడా కాస్త తీపు తీదనం వస్తాయి కాబట్టి కొంచెం గ్రేవీలు తగ్గించుకోవాలి.
ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఒక్క స్పూన్ టమాటా ప్యూరీ, లేకపోతే టమాటా అప్పటికప్పుడు మిక్సీ కట్టేసి వేసేసుకోండి. టమాటా లేకపోతే మీ ఇష్టం. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. ఎందుకంటే చిన్న ఈ ఫిష్ జాతి అన్నిటికీ చిన్న పులుపు తగిలితేనండి టేస్ట్ పెరుగుద్ది అనమాట. ఒక్క టూ మినిట్స్ కుక్ చేసుకుని టూ మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకుని ఒక హాఫ్ స్పూన్ చిన్న స్పూన్ గరం మసాలా, Biryani garam masala recipe comment బాక్స్లో ఇస్తాను చూడండి. బిర్యానీకి సెపరేట్ మసాలా ఉంటుంది, అన్ని మసాలాలు పని టేస్ట్ రాదనమాట. ఆ ఫ్లేవర్ స్మెల్ రాదు, ముందు టేస్ట్ ఘాటు వాసన రాదనమాట. ఇప్పుడు అది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు బిర్యానీ తాలింపు పెట్టేసుకుందాం. అన్నీ సిద్ధంగానే ఉన్నాయి కదా. పక్కన చిన్న కడాయిలో మరొక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. గీ వేసుకున్నా బాగుంటుంది, మీ ఇష్టం అన్నమాట. ఈ మొత్తం క్వాంటిటీకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ సరిపోతుంది. మీకు సాంబార్ ఉల్లిపాయలు ఉంటే చిన్న చిన్ని ఉల్లిపాయలు, చాలా చిన్న వెల్లుల్లి గుడ్ల కన్నా కాస్త పెద్దవి, అలాంటి ఒక ఐదు ఆరు లేదంటే ఇలా పెద్ద పెద్ద స్లైసెస్గా కట్ చేసుకున్నవి ముందు వేసుకోవాలి. ఒక పిడికిడి జీడిపప్పు, నాలుగైదు ఎండుమిర్చి. మనం చాలా తక్కువ క్వాంటిటీ రైస్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏదో ఇదే ఇన్ని వేసారనిపిస్తుందేమో. కుక్ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రొయ్యలు కూర కుక్ అయిపోయింది. కరివేపాకు నేను ఒక్క బ్లాక్ నల్ల యాలకి పండు ఒకటి, ఒక చిన్న స్టోన్ ఫ్లవర్ వేసాను అనమాట. స్మెల్ మంచిగా పెరుగుతుందని. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. రెండు ఎలాచీ కూడా వేసుకోండి తాలింపులో, స్మెల్ బాగుంటుంది. దీనికి హోల్ గరం మసాలా తాలింపులో వేయాల్సిన అవసరం లేదండి ఈ టైప్ ఆఫ్ బిర్యానీకి. తాలింపు వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకుంచుకున్న గసగసాలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి కలిపిన పేస్ట్ అండి అది అది ఒక స్పూన్ వేసి బాగా కలర్ వచ్చే వరకు వేయించుకుని ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్, ఇవి చిట్టుముత్యాలు కానీ మామూలు లలిత బ్రాండ్ కానీ బాగుంటాయి.
ఈ బిర్యానీకి ఇలా వేయించిన బిర్యానీకి ఇవి ఇవి బాగుంటాయి. బాస్మతి రైస్ అయితే వేయిస్తే బాగుండవు. నీళ్ళు పోసుకున్న తర్వాత నానబెట్టుకుని వేసుకోండి రైస్. బాస్మతి రైస్ వేసుకునే వాళ్ళు ఎవరైనా సరే. ఇప్పుడు చిటికెడు పసుపు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, బిర్యానీ గరం మసాలా వేసుకుని ఒక పెద్ద స్పూన్ అంటే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని అలా లో ఫ్లేమ్లో ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ బాగా వేయించుకోవాలి. తక్కువ క్వాంటిటీ కాబట్టి త్వరగా వేగిపోతుంది. మీడియం ఫ్లేమ్ కన్నా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. బాగా వేగిన తర్వాత ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఆ రొయ్యల కూర అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఒక్క అరగంట మనం కష్టపడితే మంచి మన చుట్టుపక్కల రెస్టారెంట్లో దొరకని బిర్యానీ మనం చేసుకోవచ్చు. దొరుకుతాయి ఇప్పుడు అన్ని అన్ని రకాల టేస్ట్లు అంతలక్క దొరుకుతున్నాయి. కాకపోతే ఎక్కడికో వెళ్ళాలి. ఆ ఎక్కడికో వెళ్ళే బదులు మన ఇంట్లోనే ఈజీగా తక్కువ క్వాంటిటీలో టేస్టీగా చేసుకోవచ్చు. ఒక్క టూ మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా ఉడుకు పట్టాలన్నమాట. ఈ వాటర్ కూడా మనం ఏ ఏ కొలత అయితే బియ్యం తీసుకున్నామో దానికి డబుల్ వాటర్ వేసుకోవాలి. మరిగి మరిగి నీళ్ళు బాయిల్ వాటర్ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి త్వరగా కుక్ అవుతుంది కాబట్టి చల్లనీళ్ళు పోసుకున్నా పర్వాలేదు. అంతే అండి. టేస్టీ టేస్టీ నీరు పోసుకొని ఉడకపట్టిన తర్వాత వెంటనే సిమ్ చేసి స్టవ్ మూత పెట్టేసుకోండి. అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే యమ్మీ యమ్మీ బిర్యానీ రొయ్యల పులావ్ రెడీ అయిపోయింది. ఆఖరిని వన్ స్పూన్ పెద్ద స్పూన్ గీ వేసుకొని వేడివేడిగా ఉండగానే ఒక్కసారి బాగా మూత పెట్టేసుకుంటే స్మోకీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. హై ఫ్లేమ్ పెట్టుకొని ఒక్క two one minute high flame పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ కిందన ఎప్పుడైతే బియ్యం వేడి తగులుతుందో ఆ రొయ్యలతో నెయ్యి తాలూకు అరోమా బిర్యానీ అంతటికి పడుతుందన్నమాట. చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.